నమస్కారం, welcome to iDream ధర్మ మార్గం విత్ విజిత కార్యక్రమానికి స్వాగతం. ప్రస్తుతం మనతో పాటు ఉన్నారు ప్రముఖ ఆధ్యాత్మికవేత్త, జ్యోతిష్య పండితులు Madugula Siva Prasad గారు. ఇప్పుడు గురుగారితో మాట్లాడి మరిన్ని విషయాలు తెలుసుకుందాం. ముఖ్యంగా మనకున్న సందేహాలన్నింటినీ కూడా నివృత్తి చేసుకునే ప్రయత్నం చేద్దాం. నమస్కారం గురుగారు.
ఆశీర్వచనం తల్లి.
గురుగారు, కార్తీక మాసంలో వచ్చే విశేషమైన రోజుల్లో ఒక ముఖ్యమైన రోజు కార్తిక పౌర్ణమి. మాసమంతా చేయలేకపోయినా కూడా కనీసం ఈ రోజున చేసినా, లేదు మొదటి నుంచి 15 రోజులు పౌర్ణమి వరకు చేసినా కూడా చాలా మంచి ఫలితం అంటూ ఉంటారు. అసలు ఏంటండి దాని గురించి వివరణ ఇవ్వండి.
శ్రీ మహాగణాధిపతయే నమః. ఐం మహాసరస్వత్యే నమః. శ్రీ లలితాంబికాదేవియే నమః. అమ్మ, కార్తిక పౌర్ణమి గురించి ఎంతోమంది మహానుభావులు, రకరకాల వాళ్ళు శాస్త్రోక్తముగా ఎన్నో చెప్పారు. అయితే కార్తిక పౌర్ణమి అని అనడంలోనే ఒక ఔన్నత్యము. అసలు కార్తీక మాసము మొత్తము కూడా పూజలకు వాటికి చాలా పుణ్యప్రదమైనటువంటి మాసము అని చెప్తాం మనం. ఏదో వాపి కూపతటా కాదంటే ఎక్కడెక్కడ స్నానాలు చేయాలి ఏమిటి అనేట్లు కార్తీక మాసము మొదలుకొని ఉదయము స్నానము, పూజలు, సాయంకాలము దీపము, ఆరాధన ఇవన్నీ కూడా ఉంటాయి. కార్తీక మాసంలో కార్తీక ఏకాదశి పుణ్యం, కార్తీక ద్వాదశి క్షీరాబ్ది ద్వాదశి పుణ్యం, కార్తీక పౌర్ణమి ముఖ్యము. ఇలా ఒకటి అని కాకుండా మనం చెప్పుకుంటూ మొత్తం మాసమంతా కూడా చెప్తాం.
అవును గురుగారు.
అలాగే కార్తీక పౌర్ణమి అంటే కార్తీక మాసములో చంద్రమౌళీశ్వరుడి యొక్క గొప్పతనము, పరమేశ్వరుడి యొక్క గొప్పతనం. ఎందుకు పౌర్ణమి అంటే నిండు చంద్రుడు, అటువంటి చంద్రుణ్ణి పరమేశ్వరుడు నెత్తిన పెట్టుకున్నాడు. ఏమిటి చంద్రుడి యొక్క గొప్పతనము అంటే చంద్రుడు మనఃకారకుడు, మాతృకారకుడు, రెండూ కూడా జాతక ప్రకారముగా. అందుకనే కార్తీక పౌర్ణమి నాడు చేసేటువంటి ఏ పని అయినా మీకు ఖచ్చితముగా ఖచ్చితముగా నెరవేరి తీరుతుంది.
ఇప్పుడు చంద్రుడు మనకారకుడు అంటే మనసుకు సంబంధించి, మాతృ అంటే తల్లికి సంబంధించి.
తల్లికి సంబంధించింది.
అంటే ఏ రకంగా?
ఏ రకంగా అంటే సంతానము కావాలి అని అనుకునేటువంటి స్త్రీలకు, నా కొడుకు బాగుండాలి అని కోరుకునేటువంటి స్త్రీకి, నా కొడుకు మంచి ఉద్యోగము కావాలి అని కోరుకునేటువంటి తల్లికి మాతృకారకుడు, నా కొడుకు ఉద్యోగము రావాలి అని కోరుకునే తల్లి, నా కొడుకు కొడుకు పుట్టాలి అని కోరుకునేటువంటి తల్లులకు, నా బిడ్డకు కొడుకేరు కాదు, నా బిడ్డకు మేలు జరగాలి, నా కూతురికి మంచి ఇది రావాలి, ఏదైనా మనఃకారకుడు మాతృకారకుడు.
ఓ. అవును అవును. అంతే.
మాతృత్వము అనేటువంటిది గొప్ప వరము కదమ్మా ఆడవాళ్లకు.
అవును.
మగవాడికి రెండే ఆప్షన్స్, వాడు పుట్టడం, వివాహం కావడం, తండ్రి కావటం. వివాహము తండ్రి కావటం. స్త్రీకి అట్లా కాదు, పెద్ద మనిషి కావటం, వివాహం కావటం, తల్లి కావటం. మూడు విధానాలు, అవి రెండు భర్తకు సంబంధించినటువంటివి రెండు, ఇవి ఐదు కలిపితేనే పంచప్రాణాలు. ఇవి మూడు, ఆయనవి రెండు, ఇద్దరు కలిస్తేనే కదా ఒక కుటుంబము ఔన్నత్యము గొప్పతనం ఏర్పడుతుంది.
అవును.
అందువలన పౌర్ణమి నాడు ఏదైతే కోరుకుంటారో, ఎవరు ఏ కోరికలైతే బలంగా కోరుకుంటారో ఆ కోరుకునేటప్పుడు మనం ఒక విధి విధానం ఉంటుంది. ఇప్పుడు వివాహం జరుగుతుంది అన్నప్పుడు మనకు లగ్నంచ పాదఘట్టంచ అని ఒక ఇదంతా కూడా చెప్పుకుంటూ పోతాం. అంటే కంకణం ధారణ చేస్తూ ఉండేటప్పుడు కంకణము, ఆ మంత్రము, అలాగే పాదాలు తొక్కి ఇది చేస్తూ ఉన్నప్పుడు ఒకరి బొటనవేలు ఒకరు తొక్కి ఇది చేస్తూ ఉన్నప్పుడు చేసేటువంటి విధానం, అంటే క్రియకు సంబంధించినటువంటి వస్తువులు అన్నీ ఉన్నప్పుడే కదా మంత్రానికి.
అవును.
ఇప్పుడు గంధం సమర్పయామి అంటే గంధం వేయాలి, కుంకుమ సమర్పయామంటే కుంకుమ వేయాలి, అలాగే హరిద్రాన్ని సమర్పయామంటే పసుపు వేయాలి, పుష్పం సమర్పయామంటే పుష్పం, అక్షతాన్ని సమర్పయామంటే అక్షతలు వేయడం. అక్షతలు ఉండాలిగా అక్కడ, మనం చెయ్యాలిగా, చేస్తున్నప్పుడు కదా దాని యొక్క ఇది క్రియ.
అవును. చెయ్యాలి.
అందుకే మంత్రము, మంత్రానికి తగినటువంటి క్రియ, క్రియకు తగినటువంటి వస్తువు. అందుకే ఒకదాని అనుసరించి ఒకటి, ఒకదాని తర్వాత ఒకటి వెంటనే అన్నీ అనుకూలంగా ఉన్నాయి అన్నప్పుడు ఏ మనస్సుతో మనము దృఢమైనటువంటి మనస్సుతో చిత్తశుద్ధితో ఎప్పుడైతే మనం చేసుకుంటున్నామో దానికి తగినట్టుగా క్రియ కూడా ఉన్నదో ఆ క్రియకు తగినటువంటి ఫలితము భగవంతుడు మనకు తప్పకుండా ఇస్తాడు. అందుకని కార్తిక పౌర్ణమి మనఃకారకుడు మాతృకారకుడు రెండు అని ఎందుకంటున్నాము అంటే, వాళ్ళ కడుపులో గర్భములో ఉండేటువంటి కోరికలు, మనస్సులో ఉండేటువంటి కోరికలు ఏవైతే కోరుకుంటారో ఆ కోరికలు తప్పకుండా నూటికి నూటికి 1,00,000% కాదు 1,00,00,000% నెరవేరుతాయని karthika masam నాడు చేస్తే అని శాస్త్రంలో చెప్పబడినటువంటి మాట. అయితే మనం ఏం కోరుకుంటున్నాము? పోయినంతసేపు మాట్లాడుతూ పోతున్నాం, గుడికి వెళ్తున్నంతసేపు 365 ఒత్తులు వెలిగిస్తున్నాము ఆనాడు. 365 ఒత్తులు ఎందుకు వెలిగిస్తున్నాము అంటే 365 రోజుల్లో ఏదైనా తెలుసో తెలియకో నేను దీపారాధన చెయ్యలేకపోతే ఇగో ఈరోజు చేసిన దాంతో సమానము కార్తిక పౌర్ణమి. ఆనాడు ఎలా అయితే నిండు చంద్రుడు వెలుగుతూ ఉంటాడో అలాంటి చంద్ర కళలు మా ఇంట్లో పరిపూర్ణముగా ఉండుగాక.
అనేటువంటి కోరికతో కదా. అందుకే కదా చిన్నపిల్లలు అంటే శుక్లపక్ష చంద్రుని వలె దినదిన ప్రవర్ధమానమై పెరుగుతూ వస్తున్నారని చెప్పుకుంటాం మనం. అలా చంద్రుడి యొక్క అనుగ్రహం అనేటువంటిది రావాలి, మనకు మేలు జరగాలి అంటే మన మనస్సులో దృఢ సంకల్పం. అందుకే మనస్సంకల్ప సిద్ధిరస్తు. నీ సంకల్పం ఏమిరా, ఫస్ట్ నువ్వు ఏం కోరుకుంటున్నావు అని అడుగుతాడు.
అవును.
అడగనిదే అమ్మాయిన నీ కోరికను బట్టి కదా భగవంతుడు ఇస్తాడు.
అవునండి.
ఆ కోరిక బలమైంది కావాలి అనుకున్నప్పుడు ఆ రోజు ఎప్పుడైతే నువ్వు సాయంకాలము కార్తీక మాసము సాయంత్రం చంద్రుడు ఎప్పుడు వస్తాడు? సాయంకాలమేగా వస్తాడు. సాయంకాలానికి చంద్రుడు ఆధిపత్యము కాబట్టి మామూలుగా కార్తీక పౌర్ణమి సాయంకాలము గనక ఈ ప్రయోగము అనేటువంటివి చేసుకునేటువంటి విధానములో ఎప్పుడైతే చేస్తామో అప్పుడు తప్పకుండా మనకు మీరు అనుకున్న కోరికలు యావత్ ప్రజానీకమంతా కూడా ఏ కోరికలైతే ఉంటాయో, ఎంత కష్టమైనటువంటి కోరికలు ఉండినా అతి సులభముగా అతి సునాయాసముగా దైవాన్ని నమ్ముకుంటే దైవం కన్ను తెరిస్తే ఎంతసేపు తల్లి, ఎటువంటి కష్టమైనా తీరిపోదా?
అంతే. అవును.
ఎందుకు పనులు కావు? అందరూ డబ్బులు ఖర్చు పెట్టుకొని వేల రూపాయలు ఖర్చు పెట్టుకొని పూజలు చేస్తేనే అని అనేటువంటి ఇది ఇక్కడ సులభముగా ఆ రోజు చేయవలసినటువంటి విధానము ఏమిటి అనంటే, ఇప్పుడు దాంట్లోనే మనం కార్తీక దీపం అనేటువంటిది మనం పెడతాం. ఏది? దామోదర దీపదేవతాభ్యో నమః అని ఆనాడు సాయంకాలము ఆకాశ దీపం అని పెడతారు.
అవును గురుగారు.
ఏమిటి దామోదరుడు అంటే ఏమిటి అంటే, అదే దాము అంటే త్రాడు, ఉదరము అంటే ఇది శ్రీకృష్ణుడిది మనం కథ చెప్తున్నాం. ఒక రకంగా శ్రీ మహావిష్ణువుకు సంబంధించింది కదా.
అవును.
ఇక్కడ చేయాల్సిండేటువంటిది ఏమిటి అంటే, రావి ఆకు తీసుకొని ఆ రావి ఆకులో మళ్ళీ తమలపాకు పెట్టి దాంట్లో కొంచెము బియ్యం, ఎందుకు చంద్రుడికి బియ్యము తెల్లవి, ధాన్యము ప్రాధాన్యత.
తెల్లవి.
ఒక పిరికెడు బియ్యము పోసి దాంట్లో దీపారాధన చేసేటువంటి ప్రమిద పెట్టి త్రివర్తి సంయుక్త 3 ఒత్తులు పెట్టి ఎప్పుడైతే ఆవు నెయ్యితో దీపారాధన అనేటువంటిది చేస్తారో, ఇంకొక మాట, బియ్యము పోసిన తర్వాత దాని మీద బిల్వదళం పెట్టడం. ఇక్కడ రావి ఆకు విష్ణు స్వరూపము, బియ్యము చంద్రుడికి సంబంధించింది.
అవును.
ఆ చంద్రుడి దాని మీద ఒక బిల్వదళం పెట్టడం. ఆ బిల్వదళము మీద ఎప్పుడైతే మనము ప్రమిద పెట్టి దీపారాధన అనేటువంటిది చేసి, మీరు ఏమి కోరికలు కావాలనో కోరుకోండి, అతి త్వరలో గనక కోరికలు తీరకపోతే నన్ను అడగండి.
అంత ఘంటాపదంగా చెప్పవచ్చును. ఇది చెయ్యండి, ఇది శివాలయంలో ఆచరించండి, విష్ణు ఆలయంలో ఆచరించండి. భగవంతుడికి కార్తీక మాసంలో శివాలయానికి మాత్రమే అభిషేకానికి శివాలయానికి పోవాలి.
అవును.
దీపారాధన చేసుకోవడానికి కార్తీక దీపం పెట్టడానికి విష్ణు ఆలయంలో కూడా పెట్టవచ్చును. శివాలయంలో మాత్రమే పెట్టాలి అనేది ఏమి లేదు, అన్ని ఆలయాల్లో పెట్టుకోవచ్చు.
కానీ ఎక్కువ మీరన్నట్టు శివాలయంకే ఎక్కువ పరుగులు పెడుతూ ఉంటారు.
అదే అలా తయారైనారు. ఎందుకంటే karthika masam కాబట్టి శివుడికి అభిషేకం చేసుకోవడం, అభిషేకం చేసుకున్న తర్వాత పార్వతీ పరమేశ్వరులకి ఎప్పుడు తృప్తి కలుగుతుంది అంటే మళ్ళీ విష్ణు ఆలయానికి పోయి నమస్కారం చేసుకొని ఇంటికి పోయినప్పుడే తృప్తి కలుగుతుంది. నేను శివాలయానికి మాత్రమే పోతాను, విష్ణు ఆలయం ఇప్పుడు పోను అని అనకూడదు. ఎందుకట్లా?
అవును.
ఏమవసరం ఉంది?
భేదం అవసరం లేదు.
అది మనము అంటే మన మనస్సులో పెట్టుకుంటున్నాము. ఆ సంకుచిత భావనే మన మనసులో ఉంటే మనకు జరిగేటువంటి పనులు కూడా సంకుచితంగానే జరుగుతాయి కదా.
అంతే అండి. అవును.
మనము కోరుకునే కోరికలోనే తేడా ఉంటే భగవంతుడిచ్చేటువంటి వరములో ఏముంటుంది?
అవును.
అందుకే యద్భావం, నువ్వు ఏదైతే భావిస్తున్నావో తద్భవతి, అదే జరుగుతుంది.
అంతే.
అందుకని ఇక్కడ అక్కడైనా వెళ్ళొచ్చు, ఇక్కడికైనా వెళ్ళొచ్చు. ఆ పని చేస్తే ఎప్పుడైతే దీపారాధన చేస్తున్నాం, మేము దీపాలు పెడుతున్నాం, మేము దీపాలు పెడుతున్నాం, మేము దీపాలు పెడుతున్నాం అని పోతుంటారు.
అవును.
దీపం ఎలా పెట్టుకోవాలి, ఏమి చెయ్యాలి? రావియాకు, రావియాకు మీద తమలపాకు, తమలపాకు మీద ఒక పెరిగడు బియ్యము, ఆ బియ్యము మీద బిల్వదళం.
అవును. బియ్యం.
ఇక్కడ చంద్రుడిది బిల్వదళము, పరమేశ్వరుడికి పార్వతీదేవికి త్రిమూర్తులకు సంబంధించినటువంటి బిల్వదళం పరమేశ్వరుడికి ఎప్పుడైతే అక్కడ పెడుతున్నామో ఆ బిల్వదళము మీద దీపారాధన ఎప్పుడైతే చేస్తున్నామో మనలో ఉండేటువంటి ఈ అజ్ఞానాంధకారం అంతా కూడా పోయి మనము జ్ఞానంతో ఎప్పుడైతే పరమేశ్వరుని, పార్వతీ పరమేశ్వరుని మనము కోరుకుంటామో తప్పకుండా మన కోరికలు నెరవేరుతాయి గాక.
గురుగారు, ఇప్పుడు మీరు చెప్పిన ఈ ఒక్క దీపం వెలిగిస్తే సరిపోతుందా? కొంతమంది ఆలయంకి వెళ్ళిండ్రంటే రకరకాల దీపాలు, ఉసిరికాయ దీపాలని, పిండి దీపాలని, మీరు అన్నట్టు ఆ 365 కూడా ఇంట్లో ఎంతమంది ఉంటే అంతమందికి ఒక్కొక్క కట్ట చొప్పున ఇట్లా చాలా సంఖ్యలో దీపాలు వెలిగిస్తూ ఉంటారు. అవన్నీ అవసరం అంటారా?
అంటే నిజానికి అమ్మ ఇంటి పెద్ద, ఇంటి యజమాని యజమానురాలు ఇద్దరూ కలిసి 365 దీపాలు వెలిగించడం అనేటువంటిది ఒక పద్ధతి, ఒత్తులు.
యజమాని.
లేదా ఇంటి యజమానురాలు వెలిగించిన మనం స్త్రీలకు మనోనిబ్బరము అనేటువంటిది, అంత కుటుంబం అంతా బాగుండాలి అనేటువంటి కోరికతో చేసేటువంటి ఇది కాబట్టి అలా చేసుకోవచ్చును. దంపతులుగా వెళ్ళి చేసుకుంటే అది మంచిదే, తప్పేమీ లేదు. కానీ ఫలితం అంతా ఒకటే వస్తుంది. ఒకవేళ ఇంట్లో ఎంతమంది ఉంటే అంతమంది 365 దీపాలు వెలిగించాలి అనేది ఏం లేదు.
ఆ కుటుంబము కోసమే కదా తల్లి మాతృమూర్తి చేస్తున్నది.
అవును.
ఆమె చేస్తే ఇల్లంతా చేసినట్టే, ఇంటి యజమాని చేస్తే ఇంట్లో అందరూ చేసినట్టే.
హ్మ్.
అలాగని మా నాన్న రోజు గుడికి పోతున్నాడు కదా, మా నాన్న తింటాడులే, నేను తింటే సరిపోదులే, మా నాన్న తింటున్నాడు కదా అనుకుంటే కాదు, నీ ఆకలి నీదే కదా. అలా వెళ్ళి దర్శనం చేసుకుని రావటంలో తప్పు లేదు. మామూలు దీపాలు పెట్టుకోవచ్చును, తప్పులేదు.
హ్మ్. ఓకే.
ఈ దీపమే అది దీపం. ఉసిరిక దీపము అనేటువంటిది కూడా, ఉసిరిక కాయ కూడా పరమ పవిత్రమైనటువంటి ఇదే కాబట్టి ఇక్కడ మనము ఉసిరిక దీపము పెట్టడము, ఉసిరిక వృక్షము కింద మనము భోజనము చెయ్యటము. ఆ ఉసిరిక వృక్షము కింద మనం ఎప్పుడైతే వనభోజనము అని చేస్తామో ఆరోగ్యదాయకము. అందుకే పూర్వకాలంలో అందరూ కూడా ఉదయాన్నే రోజు ఒక ఉసిరికాయ నోట్లో పెట్టుకునేవాళ్ళు, దాన్ని చప్పరిస్తుండేవాళ్ళు.
హ్మ్.
ఆ ఉసిరికలో ఉండేటువంటి ఒగరు ఇదంతా కూడా లోపలికి పోతే ఆరోగ్యాన్ని ఇస్తుంది. ఇప్పుడు ఉసిరికాయ ఊరగాయలు పెట్టుకుని తింటున్నారు కదా.
హ్మ్. అవును. ఇప్పుడు విశేషంగా మనం ఉసిరికాయని విష్ణుమూర్తిగా భావిస్తాం కాబట్టి ఈ కార్తీక మాసంలోనే మనకు ఎక్కువగా అవి వస్తూ ఉంటాయి కూడా. కానీ తినకూడదు అని కొంతమంది చెప్తూ ఉంటారు గురుగారు. ఈ మాసంలో నైట్ అయితే అసలే తినకూడదు అని చెప్పి, ఇది వాస్తవమా గురుగారు?
ఇక్కడ మనము అదే చెప్తున్నా నేను.
హ్మ్.
మనం ఏమనుకుంటున్నామంటే అతి సర్వత్ర వర్జేయత్ అని. ఒకటి చెప్తే దానికి ఇంకో 10 చెప్తారు. ఎప్పుడైతే ఆరాధిస్తున్నామో దాన్ని తినకూడదు అని.
హ్మ్. హ్మ్.
అట్లా కాదు, ఉదయమంతా ఉపవాసం ఉండి రాత్రిపూట తినవచ్చును.
ఆ!
అలా ఒక పద్ధతి, ఒక విధానము.
ఓకే. హ్మ్.
తినకూడదు అనేది ఏముంది?
అవును.
ఉదయమంతా ఉంటారు, రాత్రిపూట తింటారు. రాత్రిళ్ళు మాత్రమే karthika masam మొత్తము రాత్రిపూట మాత్రమే తింటాం, ఉదయం ఏమీ తినము అనేవాళ్ళు ఉంటారు.
అవును.
లేదు ఉదయము తిన్నా రాత్రిపూట అన్నము లేకుండా ఏదైనా అల్పాహారం తీసుకునేటువంటి విధానము ఉంటుంది.
హ్మ్.
ఎవరెవరి ఆరోగ్య పరిస్థితులను బట్టి వాళ్ళు చేసుకోవచ్చు.
హ్మ్.
ఇది ఒక్కోసారి ఆరోగ్యం మన చేతుల్లో ఉండదు కదా, అది భగవంతుడు ఇవ్వవలసినటువంటిది.
అవును.
అలా తినకూడదు అనేది ఏమీ లేదమ్మా. కాకపోతే ఈ karthika masam అంతా శాకాహారమే అనేటువంటిది పెట్టుకోవాలి.
హ్మ్. ఓకే.
అది మాత్రము కొంచెం మనము భగవంతుడి యొక్క పూజలు చేస్తున్నాము అన్నప్పుడు మనం ఏదిమైనా ఈ నోటితో మనం మాట్లాడాల్సింది, ఈ నోటితోనే జపం చేయాలి, ఈ నోటితోనే కోరికలు కోరుకోవాలి.
అవును. అవును. హ్మ్.
అటువంటి నోటితో మనం ఇతరత్రా అవి ఏవి తినకుండా కాస్త సాత్వికమైనటువంటి ఆహారం తీసుకోవటం యోగదాయకం.
హ్మ్.
అందుకే అవి ఎక్కువ ఉండలేనటువంటి వాళ్ళు నేను సోమవారాలు మాత్రమే పాటిస్తాను, మిగతా రోజుల్లో యథావిధిగా తింటాను, అన్ని తింటాను అనుకునేటువంటి వాళ్ళు తినవచ్చు, వాళ్ళ సౌకర్యం.
హ్మ్.
అది తప్పు కాదు.
ఆ!
ఎవరెవరికి నచ్చిన తిండి వాళ్ళు తింటారు, దాంట్లో పెద్ద తప్పేముంది.
అంతే. హ్మ్.
సోమవారాలన్నా కనీసం పాటిస్తాను.
పాటిస్తా.
సోమవారాలు కూడా పాటించలేని వాళ్ళు కార్తిక పౌర్ణమి నాడు మాత్రమే నేను పాటిస్తాను.
తప్పులేదు, ఆ ఒక రోజన్నా చేసినాం కదా చాలు అనుకుంటారు.
అవును.
అలా ఎవరి సౌకర్యం కొద్దీ వాళ్ళు చేసుకుని వెళుతూ ఉంటారమ్మా.
గురుగారు, మనకి కార్తీక మాసంలో వచ్చే ఏకాదశి అంటే మనకు ప్రతి మాసంలోనూ ఏకాదశులు వస్తూ ఉంటాయి. కానీ విశేషంగా అంటే ఒక్కొక్క పేరుతో ఒక్కొక్క ఏకాదశి జరుపుకుంటాము. దాని విశిష్టత ఏంటి? ఇప్పుడు రాబోతున్న ఏకాదశిది, ఆ రోజు ఉపవాసాలు ఇవన్నీ కూడా ఏ రకంగా ఆచరించాలి? ఇంకొకటి విష్ణుమూర్తి యోగ నిద్ర నుంచి కూడా బయటకు వచ్చే ఏకాదశి ఇదేనేమో అన్నట్లుగా నాకేదో కొంచెం గుర్తుంది. అది వాస్తవమా? దాని గురించి కూడా తెలియజేయండి.
క్షీరాబ్ది ద్వాదశి అమ్మ, కార్తీక మాసంలో మనము మామూలుగా కార్తీక మాసము కంటే గొప్ప మాసం లేదు. సరే, భగవద్గీతలో మరి కృష్ణుడు మాసానాం మార్గశీర్షోస్మి అని చెప్పినాడు. మాసములలో మార్గశిర మాసము నేనే అని స్వయంగా ఆయనే అన్నాడు. మనకు ఆరాధ్య దైవాలు ప్రాముఖ్యతగా చూసుకుంటే ఏమిటంటే మూలము అమ్మవారు అయినప్పుడు, రెండవది పరమేశ్వరుడు శ్రీ మహావిష్ణువు. అందుకే మనకు భగవంతుడు ఎప్పుడు ఎలా మనకు శాస్త్రాలు ఏం చెబుతున్నాయి అంటే శివస్య హృదయం విష్ణు, విష్ణోశ్చ హృదయం శివ అని రెండు చెప్పుకుంటాం. ముందు రోజు ఏకాదశి. అలాగే ఇప్పుడు మీరు యోగ నిద్ర నుండి లేస్తాడు అనేటువంటి పదం వాడారు. ఎందుకు ఈ మాట మనం చెప్పుకుంటున్నాము అంటే దీనికన్నా ముందు చాతుర్మాస్య దీక్ష అని తీసుకోవడం జరుగుతుంది.
అవునండి.
శ్రీ మహావిష్ణువు ప్రతి మనిషికి కూడా, అంటే మానవులకందరికీ కూడా, జీవులకు కూడా, జీవులకందరికీ యోగాన్ని ఇచ్చేటువంటి వాడు శ్రీ మహావిష్ణువు. మనకు ఎన్నో యోగాలు భోగాలు కలుగజేసేటువంటి వాడు నారాయణుడే. సరే, లయం చేసేటువంటి వాడు పరమేశ్వరుడు. ఆ తర్వాత తనలో ఐక్యం చేసుకోగలిగినటువంటి వాడు పరమేశ్వరుడు. సరే, ఒక రకంగా పరమేశ్వరుడు కూడా ఐశ్వర్యాన్ని ఇవ్వవలసిందే, సకలైశ్వర్య ప్రదాత కాబట్టి. ఇక్కడ August, September, October, November, August మాసములో చాతుర్మాస్య దీక్ష అని తీసుకుంటారు. ఈ 4 నెలల పాటు కూడా ఇక్కడ శ్రీ మహావిష్ణువు, అందుకే ఆ దీక్ష తీసుకునేటప్పుడే ఒక విధానం అనేది ఉంటుంది. పాల సముద్రములో క్షీరాబ్ది అంటే ఏమిటి? పాల సముద్రములో శ్రీ మహావిష్ణువు పడుకొని ఉంటాడు అనేటువంటిది అందరికీ తెలుసు.
అవునండి.
మనకు అందుకనే 3 3 నెలల పాటు 4 దిక్కుల మామూలుగా వాస్తు పురుషుడు అంటే ఎవరో కాదు, ఆయన నారాయణుడే. ఎటు వచ్చి ఒక దిక్కుకు పడుకొని ఒక దిక్కుకు దృష్టి చూస్తూ ఉంటాడు అనేటువంటి. అందుకే మన వాళ్ళు పడుకుంటే ఎల్లకిలా పడుకోవద్దురా, కాస్త సైడుకు తిరిగి పడుకో అని చెప్పేటువంటి కారణం. అలా ఒక్కొక్క వైపు దృష్టి పెట్టినప్పుడు ఎప్పుడు మనము నిర్మాణాలు అవి చేసుకోవాలి అనేటువంటిది వాస్తుశాస్త్రానికి సంబంధించింది. అలాంటి దృష్టి చూస్తూ ఉన్నప్పుడు మనమేమి పాటించుకోవాలి అనేటువంటిది కూడా ఉన్నది. ఇక్కడ ఏకాదశి వ్రతం అనేటువంటిది సాంప్రదాయబద్ధముగా మొదటి నుంచి అనాది నుండి పూర్వము నుండి ఏకాదశులు పాటించేటువంటి తత్వం ఉన్నది. ఈ ఏకాదశి అనేటువంటిది పాటిస్తూ పాటిస్తూ వైకుంఠ ఏకాదశి అనేటువంటిది తలమానికం, అది ప్రామాణికం, ఇంకా మూలం అక్కడికి.
అవునండి.
ఆ రోజు ఆ వైకుంఠ ఏకాదశి రోజు స్వామిని, నారాయణ స్వామిని మనం దర్శించుకొని విష్ణుమూర్తిని ఏది వైకుంఠ ద్వారము గుండా మోక్షాన్ని పొందేటువంటి విధానం ఇలా చేసుకుంటూ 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 కొన్ని సంవత్సరాల పాటు ఎప్పుడైతే చేస్తామో నిజంగా మోక్షగతుడవుతాడు అనేటువంటిది శాస్త్ర సమ్మతం. ఇక్కడ ఏకాదశి అనేటువంటిది వచ్చిన తర్వాత ఏకాదశి ఉపవాసం అనేటువంటిది మనం పెట్టుకున్నాం మొదటి నుంచి కూడా.
ప్రధానం.
ముఖ్యముగా ఏకాదశులు ఉపవాసాలు చాలా ప్రాధాన్యత.
అవును గురుగారు.
వీడేమైనా పైకి వెళ్ళిన తర్వాత వీడేమైనా ఒక్క ఏకాదశికి ఉపవాసం ఉన్నాడా, ఏమన్నా ఒక ద్వాదశి పూజ చేశాడా అంటే ఏమిటి దాని అర్థము?
అవును.
ఈ క్షీరాబ్ది ద్వాదశి నాడు చేయాల్సినటువంటిది ఏమిటి? మనకు సకల భోగాలు, సకల ఐశ్వర్యాలు, ఆయురారోగ్య అష్టైశ్వర్యాలు, మన పిల్లలకు చదువు రావాలి, మనం బాగుండాలి అంటే పాటించాల్సింది ఏమిటి? ఏకాదశి ముందు రోజు అంతా కూడా ఉపవాస దీక్షతో ఉండి మరుసటి రోజు ఇప్పుడు ఏదైతే మనము అనంత పద్మనాభస్వామి అని పడుకొని ఉండేటువంటి ఆయన్ను మనం చూస్తున్నామో అలా విష్ణుమూర్తి పడుకునే కదా ఉంటాడు. అలాంటి విగ్రహాన్ని పాలల్లో పెట్టి మనము పాలతో అభిషేకం, పాలల్లోనే పెట్టి పాలతో అభిషేకం చేయడం,
ఎందుకని గురుగారు? అంటే ఆల్రెడీ పాలల్లో
క్షీరము, క్షీరాబ్ది వాటితోనే చెయ్యాలి.
ఓకే.
మన శరీరంలో నీరు లేదా? ఎప్పుడైనా ఒక మలినము, ఇప్పుడు మనము ఎక్కడికన్నా పోతున్నాము అంటే ఒక ఏవైనా మలినమైనటువంటి నీరు పడింది అంటే మళ్ళీ నీళ్లతోనే కడిగితేనే కదా పోతుంది.
అవును.
ఆల్రెడీ పాల సముద్రములో ఉండేటువంటి ఆయన క్షీరాబ్దిని మనం ఎప్పుడైతే చెప్తున్నామో అక్కడ పాలతోనే ఎప్పుడైతే అభిషేకము చేసి అక్కడ మనము స్వామికి నివేదన, టెంకాయ, కర్పూరము, కాస్త నివేదన, మన పెసరపప్పు అవి నివేదన పెట్టి పొంగలి, నారాయణుడికి ఎప్పుడూ కూడా తీపి పొంగలి.
మనం అక్కడ సమర్పణ చేసి స్వామికి అప్పుడు మనము ఆ ప్రసాదాన్ని తీసుకొని తర్వాత భోజనం ఇంకొకరికి ఎవరైనా అభ్యాగతో స్వయం విష్ణు, ఎవరైనా ఒక వ్యక్తిని పిలిచి కాస్త భోజనం పెట్టి అతనికి తాంబూలము ఇచ్చి, లేదు మనకు పిలిచి పెట్టేటువంటి ఇది లేనప్పుడు ఎవరికైనా కాస్త తాంబూలము కాస్త స్వయం పాకము ఏదో ఒకటి ఇచ్చి ఎప్పుడైతే మనము భోజనము చేస్తామో దాని యొక్క ఫలితము 100కి 100% ఆ కుటుంబ వ్యవస్థ మీద మొత్తం మీద ఉంటుంది అని దాని శాస్త్రం.
ఓ,
అలా క్షీరాబ్ది ద్వాదశి అనేటువంటి మనము పండుగను ఈ మరి కార్తీక మాసములోనే విష్ణువును ఆరాధించటము.
అవును.
అలా కార్తీక మాసములో విష్ణువును ఎప్పుడైతే మనము ఆరాధిస్తామో పరమేశ్వరుడు సంతుష్టుడై పార్వతీ పరమేశ్వరుల యొక్క అనుగ్రహము కలుగుతుంది.
విష్ణువుని ఆరాధిస్తే వాళ్ళిద్దరూ సంతోషిస్తారు.
అంతే. ఎందుకు? త్రిమూర్తులు ఎవరో కాదు, వాళ్ళు నిలువుగా ఉన్నా నిలువు బొట్టు పెట్టుకున్నా త్రిమూర్తులే, అడ్డబొట్టు పెట్టుకున్నా త్రిమూర్తులే మనకు. కాబట్టి వీళ్ళిద్దరూ ఎవరో వేరే కాదు, ఇద్దరు ఒకరే. అందుకే కలియుగ ప్రత్యక్షప్రదమైనటువంటి వెంకటేశ్వర, దాంట్లో ఈశ్వర శబ్దం ఎక్కడ లేదు.
అవును.
కాబట్టి అక్కడ వాళ్ళిద్దరూ వేరు కాదు. మనము ఊరికే నీదది మేమిది అని మనం అనుకుంటున్నాము, కానీ వేరువేరుగా పూజలు అందుకుంటున్నా ఒకరినొకరు గౌరవించుకోవటం అనేటువంటిది చాలా అవసరమైన విషయం. పోట్లాడుకోమని చెప్పలేదు, ఇద్దరూ ఉండాలి. సృష్టి స్థితి లయ అని. సరే, సృష్టికర్తకు ఆయనకి ఎట్లాగో పూజలు అవి లేవు, అది మళ్ళీ వీళ్ళకు చేస్తే ఆయనకు చేసినట్టు లెక్క. ఆయన సృష్టించేంత వరకే ఒక పని, చేసిన తర్వాత మిగతా వ్యవస్థ అంతా. ఇప్పుడు ఒకటి ఏదైనా తయారు చేసే మిషన్ ఉంది, ఏదో తయారు చేసిన తర్వాత అమ్మేది ఒకరు, దాంట్లో భోజనం చేస్తారా ఏం చేస్తారు, ఇంకొకరికి దానం చేస్తారా, అదంతా వేరు ప్రక్రియ. అది అయితే కానీ అది ఎప్పుడు బయటికి రాదు, అది అక్కడే ఉంటుంది.
అవును గురు.
తయారు చేసే మిషన్ ఒక చోట అని ఉంటుంది, అది ఎక్కడికంటే అక్కడ తిరగదు. కాబట్టి బ్రహ్మదేవుడు సృష్టికర్త అయినప్పుడు ఆయనతో పని లేదు. కాబట్టి మిగతా వీళ్ళిద్దరినీ పూజిస్తే మధ్యలో ఆయన్ను పూజించినట్టే లెక్క.
ఓకే.
ఆ ఉద్దేశంతోనే మనం ఈ క్షీరాబ్ది ద్వాదశి అనేటువంటి పండుగను ఈ విధముగా జరుపుకుంటే ఖచ్చితముగా మేలు జరుగుతుంది. పైగా అక్కడ మనము పెట్టేటువంటి ఇది, మనం ఎప్పుడైతే తాంబూలము అది పెడతామో, తమలపాకులు అవి పెడతాం మనం. తమలపాకుల్లో ఇవి పెసరపప్పు అవి పెడతాం. తమలపాకు కాకుండా విష్ణు స్వరూపము అయినటువంటి రావి ఆకులో పెడితే త్వరగా భగవంతుడికి చేరటము జరుగుతుంది.
అంటే అది విష్ణు స్వరూపంగా భావన మాత్రమేనా గురుగారు? పరిహారం లాగా కూడా ఏదైనా పనిచేస్తుందా?
పరిహారముగాను పనిచేస్తుంది. ఏది చెయ్యాలనో అదే పరిహారం. ఇప్పుడు మనము ఒక వస్త్రం వేసుకున్నాం అనుకోండి, అందుకే వస్త్రేణ వకుషా వాచా విద్యా వినయేన అని చెప్పినారు శాస్త్రంలో. ఒక వస్త్రం వేసుకున్నప్పుడు వస్త్రము దేనికి వేసుకుంటున్నాము? ఊరికే మన శరీరాన్ని దాచుకోవటానికిను తర్వాత అందము కోసము కూడా కదా, దాని వలన అందము కూడా కదా.
అవును గురు.
అబ్బా ఈ డ్రెస్ చాలా బాగుంది అని అంటున్నాము అంటే దేనివల్ల? అందుకే మంత్రోచ్చారణ అనేటువంటిది, ఉచ్చారణ అనేటువంటిది ఎప్పుడైతే ఒక పద్ధతి ప్రకారముగా శాస్త్రోక్తముగా ఒక విధి విధానముగా ఏదైతే కరెక్ట్గా బీజాక్షరాలు పలుకుతారో అక్కడ భగవంతుడు మంత్రానికి కట్టుబడతాడు. అందుకే ఒక కట్టు వేసినారు దీనికి అంటే కట్టు దేనివల్ల వేస్తారు? ఆ మంత్రము వలన కట్టుబడతాడు. మాటకే కట్టుబడటము. ఆ మాటకు కట్టుబడటము అంటే మాట అంటే ఏమిటి? మాటే మౌనము, మాటే మంత్రము అని అంటారు చూడండి. అదే మంత్రము. ఆ మంత్రము అనేటువంటిది ఏమిటి? ఎప్పుడైతే చెప్పవలసినటువంటి రీతిలో కరెక్ట్గా పద్ధతిగా చదువుకొని చెబుతారో ఆ మంత్రానికి భగవంతుడు కట్టుబడి ఉంటాడు. దైవము దేనికి అధీనం? మంత్రాధీనం అని. అందుకనే ఆ మంత్రాలకు ఏమవుతుందంటే ఆ మంత్రము వలననే అవుతుంది, ఆ మంత్రము వలననే యోగం అవుతుంది. కాబట్టి అక్కడ పరిహారము అనేటువంటిది జరుగుతుంది. రావి ఆకులో పెట్టు ఆయనకు తృప్తి కలిగితే మనం పరిహారం చేసినట్టే లెక్క, అంతే కదా దాని అర్థం.
అంతే
అందుకే చేసేటువంటి పద్ధతుల్లో, ఆచరించేటువంటి విధానములో ఏది ఆచరించాలనో అది ఆచరిస్తే, ఎవరు ఎలా ఉండాలనో ఉండాల్సిన వాడు అలా ఉంటే, ఎవరు ఏ నడవడికలో ఉండాల్సిన వాడు ఆ నడవడికలో నడిస్తే వాళ్ళ వాళ్ళ వ్యక్తిత్వాలు పెంచుకుంటారు, వాళ్లకు యోగం జరుగుతుంది, మేలు జరుగుతుంది అని దాని అర్థం.
ధన్యవాదాలు గురుగారు.
జియోస్.
And for more videos,
please subscribe to iDream.
Please subscribe to iDream.
Please subscribe iDream.
And please subscribe to iDream.
For more videos, subscribe to iDream.
Please like, share and subscribe to the channel.
Congratulations, iDream.
Subscribe to iDream.
Subscribe to iDream.
So subscribe to iDream Media.
iDream ki iDream team andarki huge congratulations.
Please subscribe iDream Media.
Please subscribe to iDream.
Subscribe iDream.
Please subscribe to iDream.
iDream అంటే నా కళల ఛానల్ను సబ్స్క్రైబ్ చేసుకున్న నోరు తిరుగుతలేదు, మీరైతే గంట గుర్తు కొట్టండి.
For more such videos, please subscribe to iDream.
Subscribe to
iDream.
Please subscribe to iDream.
Please subscribe iDream Media.
Please do subscribe to iDream. Please subscribe to iDream Media.
For best entertainment and information, please subscribe iDream.
And don't forget to subscribe to iDream.